కూడా మనం ఏమనుకుంటామంటే మనం ఏమనుకుంటామంటే దేవుడు నా యందు ఉన్నాడు. అందుకే చూడండి, ఒక మంచివాడు దేవు దేవుణ్ణే తలుస్తాడు, చెడ్డవాడు దేవుణ్ణే తలుస్తాడు, తప్పు చేసిన వాడు దేవుణ్ణే తలుస్తాడు, తప్పు చేయనివాడు వాడు నాకు దేవుడు ఉన్నాడు అంటాడు, వీడు నాకు దేవుడు ఉన్నాడు అంటాడు. ఇందుకు దేవుడు ఎవడ పక్కనే ఎవరి పక్కనే ఉంటాడనేది మనుషులకి ఎవరికి తెలీదు. మనం అలా అనుకోవడమే. మనం ఎప్పుడు ఏమనుకుంటాం? అంతా ఏమనుకుంటాం? మంచి చేసినా దేవుడి దయ అనుకుంటాం, చెడు చేసినా దేవుడి దయ అనుకుంటాం. అసలు దేవుడి దయ అసలు మనకుందా? ఉంటే ఆయన దయ మనకి ఎలా వస్తుంది? ఆయన దయ ఎప్పుడు మనల్ని విడిచి వెళ్ళిపోద్ది, ఎప్పుడు వస్తుంది అన్న ఆలోచన మాత్రం మనకి ఉండదు. మన ఆలోచన ఎల్లప్పుడూ కేవలం చెడ్డదైనను, మన ఊహాంతే ఎల్లప్పుడూ కేవలం చెడ్డదైనను, ఆయన తలంపుల వలె మన తలంపులు లేకను, ఆయన త్రోవల్లో మనం లేకపోయినాను మనం ఏమని తలుస్తాం? అమ్మాయి ఆ దేవుడి దయ నాకు ఉండదు అని ఎప్పుడైనా అనుకున్నారా? దేవుడు నా యందు ఉండడు అని మనం ఎప్పుడైనా అనుకుంటామా? అలాగని దేవుని యందు మనం ఉన్నామో లేదో మనకు తెలుసా? తెలుస్తుంది. అలాగే అనుకుంటారు. మనం దేవునిలో ఉన్నామా లేదా, దేవుని మార్గంలో మనం ఉన్నామా లేదా, అది ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాము, ఎప్పుడు ఆయన అనుసరిస్తున్నాము, ఎప్పుడు ఆయన విడిచిపెడుతున్నాము, అసలు మనకంటూ ఒక హృదయాలోచన మనకి ఉంటుంది. కానీ ఆ హృదయాలోచన తలంపులు మనం ప్రక్క పక్కకు పెడతాం. కానీ అందరూ ఎవరిని కొలుస్తారంటే దేవుణ్ణే కొలుస్తారు. అలా కొలిచేటప్పుడు అలా కొలిచేటప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే చాలామంది ఏమనుకుంటారంటే విజయం ఉన్నవారి పక్కే దేవుడు ఉన్నాడు అనుకుంటారు కొందరు. క్రైస్తవులకి బాగుంటుందండి జబ్బు. ఆరోగ్యంగా ఉన్నవాడు పక్కే దేవుడు ఉన్నాడు అంతే కదండి. ఆరోగ్యంగా ఉన్నాడు అనుకోండి, ఇతని యందు ఎవరున్నారనుకుంటాం? అదే హాస్పిటల్లో ఉన్నాడు అనుకోండి, మనిషి ఆలోచన మారిపోతే వెంటనే వీడు ఏదో చేసుంటాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు? హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ధనం కలిగి ఉన్నాడు అనుకోండి, మనం ఏమనుకుంటాం? క్రైస్తవుల గురించి చెప్తున్నాను నేను. వీడికి బాగా ధనం ఉంది, బాగా సంపాదించుకుంటున్నాడు, బాగా తిరుగుతున్నాడు, ఏమనుకుంటాం మనం? దేవుడు వీడి యందు ఉన్నాడు, పాపం చాలా కష్టాల్లో ఉన్నాడు, తిండి కూడా తినడానికి ఉండట్లేదు. వాడిని చూడగానే మనకు ఆలోచన ఎలా వస్తుంది? వీడి యందు దేవుడు లేడు, వీడికి స్థలం లేదు, పొలం లేదు, చెరువు రావడం లేదు. అంటే అర్థమేంటి? దేవుని దేవుడు వీడి యందు లేడు, ఈ కుటుంబాన్ని దేవుడు చూడలేదు. ఇవే ఆలోచనలు, ఇవే తలంపులు. అందుకే అంటున్నాడు, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు అన్నాడు. ఎందుకన్నాడు తెలుసా? మనం ఇలాగే ఆలోచిస్తాం, మనం ఇలాగే ఆలోచిస్తాం. అసలు మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. అంటే దేవుడు ఆలోచన మనకి ఇంకా అర్థం కాలేదని మనం ఎందుకు అలాగ ఆలోచిస్తున్నాం? మనం ఎందుకు అలాగ ఆలోచిస్తున్నాం? అలాగే అనుకుంటే, అలాగే ఆలోచిస్తే క్రైస్తవులలోనే మనం ఇంత వ్యత్యాసంగా మనం ఆలోచిస్తున్నాం, మన సహోదరులు అనుకుంటున్నాం, మనం నమ్మని దేవుణ్ణే నమ్ముకున్న ఒక వ్యక్తిని గురించి నువ్వు ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నావు? అలాగ ఆలోచిస్తే లోకంలో ఉన్న వాళ్ళు కూడా చాలా గొప్పగా ఉంటున్నారు. మరి వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటున్నారు, మరి వాళ్ళు ఏంది ఎవరున్నట్టు? మరి నువ్వు ఇలాగ ఆలోచిస్తున్నావంటే అది కూడా కరెక్టే అవుతుంది. అది కూడా ఏమవుతుంది? అది కూడా కరెక్టే అవుతుంది. కానీ అది ఎప్పటికీ కరెక్ట్ కాదు. అందుకే అంటున్నాడు, దేవుని ఆలోచన వేరు, మన ఆలోచన వేరు. ఇప్పుడు నువ్వు ఇలా ఆలోచించే ఆలోచన చెడ్డదే అంటున్నాడు దేవుడు. మనం ఇలా ఆలోచించే ఆలోచన ఏమవుతుంది? ఏంటది? చెడ్డది. అంటే విజ విజయంలో కూడా దేవుడు మంచి చెడులు చూస్తాడు, మనం చూడం. విజయంలో కూడా ఏం చేస్తాడు దేవుడు? మంచి ఏదో చెడేదో చూస్తాడు. మనం ఏం చూస్తాం? విజయాన్నే చూస్తాం. యేసుక్రీస్తు వారు ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు నేరం చేయపో చేయకపోయినా ఆయన ఎలా ఉన్నాడు? నేరస్తుడుగానే నిలవబడ్డాడు. కానీ అక్కడున్న మనుషులందరూ కూడా మనుషులందరూ కూడా ఎవరిని ద్వేషిస్తున్నారు, ఎవరిని పొగుడుతున్నారు అంటే యేసుక్రీస్తు వారిని ద్వేషిస్తున్నారు. హంతకుడు నరహంతకుడు అయిన వాడిని ఏం చేస్తున్నారు? పొగుడుతున్నారు. కానీ అక్కడ వాస్తవం ఏంటి అక్కడ? అలాగని యేసుక్రీస్తు వారు చెడ్డవాడు అయిపోయాడు. ఆయన ఏం పాపం చేసినవాడు కాదు, ఆయన పాపం నిరూపింపబడినవాడు కాదు కాదు అక్కడ. ఆయన ఎక్కడా కూడా చెడి ఆలోచన అనేది యేసుక్రీస్తు వారిలో లేదు. ఎవరిని పాడు చేయాలని కానీ, ఎవరి యొద్ద దోచుకోవాలని కానీ, ఎవరినైనా.